ఫ్రెండ్స్, మా వీడియో మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి. మరింత సమాచారం కోసం ఈ వీడియో డిస్క్రిప్షన్లో మా వెబ్సైట్ని క్లిక్ చేయండి. కొత్త సర్వే: వైసీపీ వంద, tdp డెబ్బై రెండు, జనసేనాని రిపీట్ జనసేన మూడు. నిజమేనా? ఎన్నికల తర్వాత ఏపీలో ఏ పార్టీకి ఎన్ని సీట్లు అనే విషయం ఉత్కంఠగా మారింది. దీనిపై ఇప్పటికే ఎన్నో అంచనాలు వెలువడ్డాయి. వాటిలో చాలా వరకు వైసీపీ గెలుస్తుందనే చెప్పాయి. తాజాగా ఓ యూట్యూబ్ ఛానల్ తన సర్వేను ప్రకటించింది. తమ టీం ప్రతి నియోజకవర్గం తిరిగి ఈ వివరాలు సేకరించిందని ఆ ఛానల్ ప్రకటించింది. అంతేకాదు, తమ సర్వే నిజం కాకపోతే తమ ఛానల్ను డిలీట్ చేస్తామని ప్రకటించింది. ఈ సంస్థ అంత గట్టిగా చెప్పడంతో నిజం కావచ్చేమో అనిపించేలా ఉంది. ఈ సర్వే ప్రకారం వైసీపీ వంద స్థానాలు సాధించి ప్రభుత్వం ఏర్పాటు చేస్తుందట. ఇక అధికార tdp డెబ్బై రెండు స్థానాలతో ప్రతిపక్ష పాత్ర పోషించాల్సి వస్తుందట. మరో పార్టీ జనసేన కేవలం మూడు స్థానాల్లోనే గెలుస్తుందని ఈ ఛానల్ అంచనా వేస్తోంది. అయితే వైసీపీ విషయంలో చాలా ఖరాఖండిగా లెక్కలు వేశామని, ఇంకా వైసీపీకి ఇంతకంటే ఓ పది సీట్లు ఎక్కువైనా రావచ్చు, కానీ తక్కువ వచ్చే ఛాన్స్ లేనే లేదని ఆ ఛానల్ ప్రకటించింది. మరి ఈ సర్వే ఎంతవరకు నిజమవుతుందో గానీ సోషల్ మీడియాలో బాగానే షేర్ అవుతోంది. మీ అభిప్రాయంను కామెంట్ చేయండి.